బ్యాంకుకి ఈరోజు మా సోదరులు కోన తాతారావు గారు మరి చైర్మన్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం మా జనసేన శ్రేణులందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఏదో పండగ వాతావరణంగా ఉంది. మరి పెద్దలు పవన్ కళ్యాణ్ గారు మరి రాజకీయ చతురతలో, అలాగే దేశం మీద ప్రేమ, కొత్త రాజకీయ ఒరవడిని ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో కూడా ఆయన చూపిస్తా ఉన్నారు. మనం కమిట్మెంట్తో ఏ పని చేసినా అన్నీ కూడా వాటికవే కలిసి వస్తాయన్న ఉద్దేశంతో ఆయన చేస్తున్న మరి రాజకీయాలు ఈ దేశంలోనే అందరూ కూడా నేర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఎంతోమంది మాకు రాజకీయాలు ఎలా ఉండాలి అలా ఉండాలని చెప్పేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు తెలుసుకుంటా ఉన్నారు. డెఫినెట్గా ప్రతి జన సైనికుడు, వీర మహిళ మరి ఆయన వెళ్ళిన దారిలో గుడ్డిగా ఆయన ఏం చెబితే అది అన్నట్టు ముందుకు నడుస్తున్నందుకు మేమందరం కూడా ఒకరొకరు ఒకరొకరుగా మరి బాధ్యతలు తీసుకోవటం అనేది శుభ పరిమ పరిణామం. డెఫినెట్గా మేమందరం కూడా ఆయన చెప్పినట్టు దేశమే ముందు మాకు, తర్వాతే రాజకీయం, ఆ దిశగా మేము ముందుకెళ్తా ఉన్నాం. డెఫినెట్గా మాకు మా నాయకుడు ఇచ్చిన స్ఫూర్తితో మేము ముందుకెళ్తా ఉన్నామని తెలియజేసుకుంటూ మా కూటమి నాయకత్వం అంతా కూడా ఈరోజు ఒక మాట మీదకి వచ్చి ప్రజలకి సర్వీస్ చేస్తున్న మరి ఈ తరుణంలో మాకు మా కోన తాతారావు గారు కూడా మరి రైతులకి, పేదవారికి అందరికీ కూడా ఆయన పదవితో మరింత దగ్గర అవుతారని, సర్వీస్ చేస్తారని కోరుకుంటూ ఆశాభావంతో ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి ఈ పదవి ఇచ్చినందుకు పెద్దలు మోడీ గారికి, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.